హాయ్ పిల్లలు, ఈరోజు వినబోయే కథ. ఒక గుర్రం ఒక్కసారిగా ఆగిపోయింది. అడుగు ముందుకు వేయలేదు. అందరూ కోపపడ్డారు. కాని కొద్దిసేపటికే అది ఎందుకు ఆగిందో తెలుసుకొని యజమాని షాక్ అయ్యాడు. ఉదయం యజమాని గుర్రాన్ని తీసుకుని బయల్దేరాడు. పాతదారి బాగోలేదని ఈరోజు కొత్త దారిని ఎంచుకున్నాడు. రా, ముందుకు పో అని తోశాడు. కాని గుర్రం కదల్లేదు, చలించలేదు. అదే చోట గట్టిగా నిలిచిపోయింది. యజమానికి చిరాకు వచ్చింది. మళ్లీ లాగాడు. ఎందుకు ఆగిపోయావ్ అని అరిచాడు. కాని గుర్రం మాత్రం ఒక స్పష్టమైన సంకేతం ఇస్తోంది. అది ఈ దారి వద్దు. కోపంతో యజమానే ముందుకు నడిచాడు. అడుగుపెట్టిన వెంటనే పాదాల కింద నేల కూలిపోయింది. ముందున్న రహదారి లోపలికి జారిపోయింది. 2 సెకండ్లు ఆలస్యమైతే అతడే పడిపోయేవాడు. వెనక్కి చూశాడు. గుర్రం మాత్రం ప్రశాంతంగా అదే చోట నిలిచింది. అది మొండితనం కాదు, అది హెచ్చరిక, అది రక్షణ. యజమాని కళ్లలో నీళ్లు వచ్చాయి. తాను చూడని ప్రమాదాన్ని గుర్రం ముందుగానే చూసింది. అది విన్న సంకేతాలను తాను వినలేదు. అనుభవమిచ్చిన హెచ్చరికను తాను పట్టించుకోలేదు. జీవితంలో కూడా ఇదే. చిన్న హెచ్చరికలే పెద్ద ప్రమాదాలను దూరం చేస్తాయి. ఆగమంటే ఆగాలి. 2 అడుగులు వెనక్కి పడితే చాలా సమస్యలు తప్పిస్తాయి. మరిన్ని మంచి నీతి కథలు వినాలి అనుకుంటే నీతి కథలు యూట్యూబ్ను ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్త కథ రాబోతోంది.